సో విడుదలైన pm Kisan samman nidhi డబ్బులు, pm Kisan samman nidhi డబ్బులు అయితే విడుదలవడం అయితే జరిగిందనమాట రైతుల ఖాతాలకు. కేంద్రం నుంచి మనం చూసుకున్నట్లయితే రైతులకు ఈ డబ్బులు అయితే విడుదలవడం అయితే జరిగిందనమాట మొత్తంగా. అయితే ఇంకా ఖాతాలకు ఎవరికైతే రాలేదో వారందరికీ కూడా ఈ రోజు అయితే రాబోతూ ఉన్నాయన్నమాట. ఎవరికైతే వారి ఖాతాలకు ఇంకా 2000 రూపాయలు జమ అవ్వలేదో వారందరికీ కూడా ఈ రోజు అయితే జమ అవుతాయని చెప్పేసి సో తెలియచేయడం అయితే జరిగింది. సో ఈ నేపథ్యంలో మనకి నిన్న మనకు చూసుకున్నట్లయితే ప్రధానమంత్రి మోడీ గారు మహారాష్ట్ర పర్యటనలో భాగంగా ఈ pm Kisan 18వ విడతకు సంబంధించి నిధులు అయితే విడుదల చేయడం జరిగిందనమాట. రాత్రి చాలామందికి అయితే జమ అవడం అయితే జరిగింది. చాలామందికి మెసేజ్లు అయితే రావడం జరిగింది వారి ఖాతాలకు 2000 జమ అయినట్టుగాన. ఇంకా ఎవరికైతే రాలేదో వారందరికీ కూడా ఈ రోజు అయితే విడుదలవుతాయని చెప్పేసి చెప్తున్నారన్నమాట. వారందరికీ కూడా ఈ రోజు అయితే మెసేజ్లు అయితే వస్తాయి వారి అకౌంట్లోకి అయితే జమ అయినట్టుగాన. సో పిఎం కిసాన్కి సంబంధించి ఇప్పటి వరకు దాదాపు 20,000 కోట్ల రూపాయలు అయితే జమ చేశామని చెప్పేసి చెప్తూ ఉన్నారన్నమాట. మొత్తంగా చూసుకున్నట్లయితే కేంద్ర ప్రభుత్వం ఇప్పటికి 18 విడతలు అయితే జమ చేయడం అయితే జరిగింది. సో ఇది మనకి ప్రజెంట్ PM Kisan సంబంధించి అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుంది.